Hi friends, SR tailors. ఈరోజు మన టాపిక్ punjabi dress cutting. సింపుల్గా అంటే three by fourth hands, collar neck అసలు ఏ విధంగా కట్ చేయాలి, కాలర్ ఏ విధంగా పెట్టాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ వచ్చింది మీకు, మీరే ముందుకు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫాస్ట్గా ఈ పంజాబ్ డ్రెస్ అనేది collar neck Punjab dress three by fourth hands ఏ విధంగా కట్ చేయాలి అనేది చాలా ఈజీగా సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా చెప్తాను నేను. అలాగే వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? నాలుగు సమానంగా పెట్టి ఫోల్డ్ చేసుకోండి. మెజర్మెంట్ వచ్చి నలభై మూడు అంగుళాలు బారు, పద్నాలుగు షోల్డరు, పదిహేను చేయి బారు, త్రీ బై ఫోర్త్ అనమాట. పదమూడు చంక దగ్గర లూజు, హ్యాండ్స్ లూజు, తొమ్మిది కింద లూజు, చేయి లూజు, ముప్పై రెండు చెస్ట్, ఇరవై ఎనిమిది నడుము, ముప్పై ఐదు సీటు, ఇరవై ఒకటి మనం పెట్టాల్సిన లూజ్ ఇది, పదిహేను అంగుళాలు కాలరు. ఇది కాలరు ఏ నెక్ ఏ విధంగా పెట్టాలి, మొత్తం ఎలా కట్ చేయాలి అనేది సింపుల్ ఈజీగా మీకు అర్థమయ్యేలా అని చెప్తాను ఆడపిల్లల కోసం. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఈ విధంగా అయితే ఫోల్డ్ చేశాను నేను. మ్యాక్సిమం ఇంత బార్ వచ్చేపాటికి మా మనకి కావాల్సింది ఏంటంటే హాఫ్ హ్యాండ్స్ అయితే రెండు మీటర్ల బార్ ఎంత ఉంటే అంత పెట్టుకుని కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు bar hands three by fourth రావాలంటే మ్యాక్సిమం రెండు ఎనభై పాయింట్లు కావాలి. ఈ క్లాత్ నలభై మూడు అంగుళాలు అంటే కాదు, మనకి రెండున్నర ఇచ్చారు, అంటే ముప్పై పాయింట్లు తక్కువ ఇచ్చారు. అయితే మనం ఏ విధంగా కట్ చేయాలనేది చూపిస్తాను చూడండి. అంటే మ్యాక్సిమం ఇంకా అరవై మీటర్ ఎక్స్ట్రా ఉండాలి, అరవై మీటర్ తక్కువ ఉంది రెండింటి మీద. ఇప్పుడు ఇరవై ఒకటి లెంత్ వదులు వస్తుందా లేదో చూద్దాం. అంటే ఇరవై ఒకటి అంటే పదిన్నర ఖర్చు సరిపోద్ది. ఈ విధంగా క్రాస్ రౌండ్గా తిరగాలి. ఇది షేప్ అనేది స్కేల్ ఉంటే గీసుకోండి, లేదంటే మామూలుగా రౌండ్గా సుమారుగా చూసుకొని మార్కింగ్ చేసుకోండి. బారు నలభై మూడు అంగుళాలు, నలభై మూడు పైన ఖర్చు, పైన ఖర్చుతో కలిపి నలభై మూడున్నర ఇలా మార్కింగ్ చేసుకోండి. చూసారా, హ్యాండ్స్ లూజ్ వచ్చి మనకి చంకభాగం వచ్చి పదమూడు, పదమూడులో అంటే సగం ఆరున్నర. ఆరున్నర అనేది నేను మ్యాక్సిమం ఆరున్నర నేను డౌన్ దింపేస్తున్నాను, ఎందుకంటే పంజాబ్ డ్రెస్సులకి ఆరున్నర ఇచ్చేసుకుంటే సరిపోద్ది. ఆరున్నర ఇచ్చేసాను. నడుము నడుము దగ్గరకు వచ్చేపాటికి మ్యాక్సిమం అంత చూడండి పద్నాలుగు అంగుళాలు నడుము దగ్గరికి ఇచ్చాను నేను, పద్నాలుగు అంగుళాలు నడుము. ఇక్కడ మనకి సీట్ కటింగ్ వచ్చి ఇరవై మూడు అంగుళాలు, అంటే లెంత్ ఎక్కువ కాబట్టి ఇరవై మూడు అంగుళాలు పెడుతున్నాను. చూడండి, ఇరవై మూడు అంగుళాలు.
పద్నాలుగు అంగుళాలు షోల్డర్. పద్నాలుగు అంగుళాల షోల్డర్ అంటే సగం నా సగం ఏడు, ఈ చివరి కాడ నుంచి ఏడు అంగుళాలు పెట్టేసుకుంటే ఏడు ఖర్చు. చూసారు కదా. పదిహేను అంగుళాలు కాలరు. చూసారు కదా, పదిహేను అంగుళాలు అంటే ఐదు మూడు పదిహేను, మూడు అంగుళాలు పెట్టుకోవాలి. చూడండి, నేనైతే మామూలుగా రెండున్నర పెడతాను, అంటే హాఫ్ ఇంచ్ తగ్గించి పెడతాను. హాఫ్ ఇంచ్ తగ్గించానంటే నేను ఇక్కడ మనకి పట్టి కడతాం కదా, ఇక్కడ మనకి ఎదర ఉక్సుల పట్టి కాజుల పట్టి పట్టి వచ్చింది. దాని గురించి అయితే నేను ఐదు మూడు పదిహేను ఆ లెక్కన వేసుకోండి. రెండున్నర పెట్టాను, రెండున్నర డౌన్ తిప్పుకోండి ఇక్కడ ఇలాగా రెండున్నర డౌన్ తిప్పాను. ఇప్పుడు చెస్ట్ వచ్చి ముప్పై రెండు అంగుళాలు, ముప్పై రెండు అంటే ఎనిమిది అంగుళాలు, నాలుగో భాగం ఎనిమిది అంగుళాలు ఇక్కడ పెట్టేసుకోండి. ఎనిమిది అంగుళాలు పెట్టాను, అంగుళం కలిపి లూజ్ పెడతాను. అంతే, ఎక్కువ పెట్టబాకంటే చెస్ట్ అంటే నేను మామూలుగానే లూజ్ తీసుకున్నాను. చెస్ట్ అనేది ముప్పై రెండు అంగుళాలు.
నడుము వచ్చి ఇరవై ఎనిమిది అంగుళాలు. చూసారా, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అంటే నాలుగో భాగం ఏడు అంగుళాలు. ఏడు అంగుళాల నుంచి అక్కడ నుంచి ఓ అంగుళం అంటే మామూలుగా అయితే మనం ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఈ స్కూల్ యూనిఫామ్ కాబట్టి లూజ్ కాబట్టి మనకు లూజ్ పెట్టుకోవాలి కాబట్టి ఒక అంగుళం పెట్టాను నేను. సీట్ వచ్చి ముప్పై ఐదు అంగుళాలు. ముప్పై ఐదు అంటే పావుదొక్క తొమ్మిది అంగుళాలు, నాలుగో భాగం పావుదొక్క తొమ్మిది అంగుళాలు, పావుదొక్క తొమ్మిది అక్కడ నుంచి ఓ అంగుళం, అక్కడ నుంచి ఓ అంగుళం, అప్పుడు సరిపోద్ది. పావుదొక్క పది అంగుళాలు వచ్చింది. సీట్ అనేది ఫ్రీగా ఉంటుంది అనమాట. అంటే మనకి ఇక కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు ఇక్కడ ఇరవై ఒకటి అంగుళాలు చెప్పాను కదా, ఇరవై ఒకటి ఖర్చు. ఈ మొత్తం ఇక్కడ మొత్తం నేను ఖర్చు అయితే పెట్టలేదు. ఇప్పుడు ఖర్చు పెడదాం. ఇప్పుడు అసలు మార్కింగ్ చేద్దాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అక్కడ నుంచి ఏం చేస్తారంటే రెండు అంగుళాలు కిందకి డౌను ఇచ్చుకోండి. రెండు అంగుళాలు డౌన్ మార్కింగ్ చేశాను. అక్కడ మాత్రం పైన రెండు అంగుళాల దగ్గర స్ట్రైట్ మార్కింగ్ చేసుకోండి. అక్కడ నుంచి క్రాస్ ఇక అసలు అనమాట అది. ఇక్కడ నుంచి అసలు అది ఖర్చు కూడా ఇద్దాం. చూసారు, నడుము అలా మెయిన్ ఇచ్చేసాము. ఇప్పుడు మనకి స్కేల్ అంటే స్ట్రైట్కి పెట్టేసుకొని ఇప్పుడు ఖర్చు స్కేల్ ఎంత ఉంటే అంత పెడుతున్నాను. అంటే ఒక అంగుళన్నర ఖర్చు పెడుతున్నాను. అంగుళన్నర ఖర్చు పెట్టి మార్కింగ్ చేశాను. చూసారు కదా, అక్కడ నడుము దగ్గర అయితే కొంచెం తగ్గించాను, ఎందుకంటే మనం అక్కడ ఫోల్డ్ చేసి కుట్టేస్తాం కాబట్టి అక్కడ ఖర్చు అవసరం లేదు ఎక్కువ. స్ట్రైట్ మార్కింగ్ చూసారు కదా, ఖర్చు కూడా కలిపేసి నేను మార్కింగ్ చేశాను. ఇప్పుడు అక్కడ చెస్ట్ కాడ నుంచి ఒక అంగుళం బ్యాక్ వచ్చి మార్కింగ్ చేసుకున్నాను అలాగా. చూసారు కదా, అంగుళం బ్యాక్ వచ్చి మార్కింగ్ చేశాను. ఇప్పుడు రౌండ్గా అలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారంటే చూడండి, నేనైతే మామూలుగా డౌన్ ఇచ్చి మార్కింగ్ చేశాను. ఇప్పుడు నాలుగు పార్ట్లు ఒకసారి కట్ చేస్తే ఏమైందంటే అంటే కట్ చేయకూడదు. ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకొని తర్వాత ఫ్రంట్లు అనేది ఫ్రంట్లు అనేది విడిగా డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు మామూలుగా స్ట్రైట్గా అయితే కట్ చేస్తున్నాను, అంటే నాలుగు పార్ట్లు ఉన్నాయి కాబట్టి నాలుగు పార్ట్లు కలిపి కట్ చేస్తే ఏమైందంటే బ్యాక్ సైడ్కి మన గొయ్యి వచ్చేసింది. అట్లా కట్ చేయబాకండి. ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసిన తర్వాత మనం కట్ చేసిన తర్వాత కట్ చేసుకుందాం.
చూసారు కదా, ఇప్పుడైతే ఈ పార్ట్ అయితే కట్ చేసాం మనం. ముందుగా పక్కన పెడదాం, తర్వాత చేతులు కట్ చేద్దాం. ఇప్పుడు కట్ చే చేతులు అనేది ఇప్పుడు ఏంటంటే క్లాత్ అనేది ఎక్స్ట్రా రావాలి మనకి, తక్కువ వచ్చింది క్లాత్. ఇప్పుడు మామూలుగా కొంచెం లైట్గా క్రాస్ చేసి కట్ చేసుకుందాం. అక్కడ జాయింట్లు పడతాయి చూసారా, జాయింట్లు అనేది అక్కడ పడతాయి. అలా అయితే స్ట్రైట్గా వేసుకుని కట్ చేసుకోవాలి ముందుగా మామూలుగా అయితే. ఇప్పుడు క్లాత్ అయితే రా తక్కువ వచ్చారు కాబట్టి ఎలాగలా చూసి కుట్టమన్నారు, దాని గురించి అయితే మనం కట్ చేస్తున్నాం. ఆరున్నర అయితే నేను మార్కింగ్ చేశాను. ఇక్కడ బార్ వచ్చి పదిహేను అంగుళాలు చూడండి, పదిహేను అంగుళాలు పెట్టి ఖర్చు కూడా పెట్టేశాను. కింద తొమ్మిది అంగుళాలు, తొమ్మిది ఖర్చు చూసారు కదా, అలాగా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ వచ్చి ముప్పై మూడు అంగుళాలు కదా, పదో భాగం పది మూడు ముప్పై, పదిమూడు ముప్పైను మూడు అంగుళాలు ఎక్స్ట్రా ఉంది కాబట్టి మూడు పావు పెట్టాను డౌన్ అనేది. అలా పెట్టేసుకోండి. అలా క్రాస్ మార్కింగ్. ఇప్పుడు స్కేల్ పెట్టి క్రాస్గా మార్కింగ్ చేశాను ఖర్చుతో కలిపి. ఇప్పుడు కట్ చేస్తాం చూడండి, అలా అక్కడ పైకి రావాలి. కటింగ్ అయిపోయింది చూడండి. క్లాత్ వచ్చి మనకి అక్కడ జాయింట్ పడుతుంది. జాయింట్ అంటే ఎలాగోలా చూసి కుట్టండి అని చెప్పి అయితే ఇచ్చారు మన, లేదంటే ఒక అర మీటర్ ఎక్స్ట్రా కావాల్సి వచ్చేది మనకి. చూడండి మార్కింగ్ చేస్తాను. అలా మార్కింగ్ చేస్తే మీకు ఎక్కడ దాకా క్లాత్ పడుతుందో చూడండి. ఇప్పుడు మనకు కొంచెం క్లాత్ అనేది అంటే ఆ ఖర్చు లోపలికి వెళ్ళిపోద్ది జాయింట్ అంతా. ఒక హాఫ్ ఇంచ్ మాత్రం జాయింట్ వేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచే బయటకు కనబడుతుంది అనమాట. నో ప్రాబ్లం, వేసుకోవచ్చు ఏమవుతుందో. ఇప్పుడు ఫ్రంట్ అనేది గుంట తీద్దాం. అలాగా అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేసాం, ఈ పక్కన పెడదాం. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారంటే రెండు పార్ట్లు విడిగా, రెండు పార్ట్లు విడిగా, అంటే రెండు డ్రెస్సులు కట్ చేసాం మనం. రెండు పార్ట్లు విడిగా తీసుకోండి. ఇప్పుడు ఫ్రంట్లు విడిగా నెక్ అనేది కట్ చేసుకోవాలి, బ్యాక్ నెక్ విడిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను విడిగా తీసాను. ఇప్పుడు కాలర్ కోసం కట్ చేస్తున్నాను చూడండి, కట్ చేసాం. ఇప్పుడు అలా గీరి ఏం చేస్తారంటే ఎనిమిదిన్నర పెట్టుకోండి. అక్కడ నుంచి ఎనిమిదిన్నర మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఎప్పుడైనా సరే సెంటర్ కట్ చేయకుండా ఒక రెండు పాయింట్లు ఒక రెండు పాయింట్లు బ్యాక్ సైడ్కి తిప్పి కట్ చేయండి. ఎందుకంటే మనకి ఉక్సులు పట్టి ఎలాంటి వచ్చింది, కాజాలు పట్టి సన్నగా వచ్చింది కాబట్టి మనం సెంటర్ కట్ చేసుకుంటే ఏమైందంటే ఒకటి ఎక్స్ట్రా, ఒకటి తక్కువ, ఒకటి ఎక్కువ వచ్చింది. దాని గురించి సెంటర్ కాటు ఉంటుంది, కాటు కాడ నుంచి ఒక రెండు పాయింట్లు ఈ సైడ్ కట్ చేసుకోండి.
చూసారు కదా, తక్కువ ఉండే వైపు మనకి ఉక్సులు పట్టి వచ్చింది, ఎక్కువ క్లాత్ ఉండే వైపు కాజాలు పట్టి వచ్చింది. అప్పుడు ఏంటంటే సమానంగా వస్తాయి అన్నమాట, కరెక్ట్గా సరిపోతే ఆ విధంగా కట్ చేసుకోండి. నేను కుట్టేటప్పుడు కూడా మీకు ఏ విధంగా కుట్టాలనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నెక్ బ్యాక్ నెక్ అనమాట, ఒక అంగుళం అంతే, ఒక అంగుళం ఒక పాయింట్ తక్కువే కట్ చేస్తున్నాను నేను. అలా రౌండ్ ఇచ్చేసుకోండి సరిపోద్ది. బ్యాక్ అంతే, ఇక ఎక్కువైతే డౌన్ దింపకండి, దింపితే ఏమైందంటే నెక్ అనేది ఎక్కి వెనక్కి వెళ్ళిపోద్ది, సరిపోద్ది. ఇక చూసారు కదా, డ్రెస్ అయితే అయిపోయింది మొత్తం. ఇప్పుడు ఏ విధంగా కుట్టాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇందాక గుంట తీయలేదు కదా మనం, ఇందాక చెప్తూ మర్చిపోయాను నేను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ గుంట ఆ విధంగా అలా గుంట తీసుకోండి, ఫ్రంట్ పార్ట్ అనమాట, సరిపోద్ది. అప్పుడు ఇప్పుడు కాలర్ కూడా ఏ విధంగా కట్ చేయాలనేది కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు చాలా జాగ్రత్తగా చూసారు కదా, కటింగ్ అనేది డ్రెస్ అయితే అయిపోయింది.
చూడండి కాలర్ కట్ చేసే విధానం అనమాట, ఏ విధంగా కట్ చేయాలనేది మీకు మొత్తం వివరంగా నేను చెప్తాను. ఇప్పుడు చూడండి, అసలు జాగ్రత్త చూడండి. కాలర్ అనేది పంజాబ్ డ్రెస్ కాలర్ అనేది చాలా మందికి రాదు. అయితే మనం పదిహేను అంగుళాలు కాలర్ అనుకున్నాం. పదిహేను అంటే మనకి ఒకదాని మీద ఒకటి ఎక్కాలి, కాలర్ అనేది ఒకదాని మీద ఒకటి ఎక్కాలి. మనకైతే మామూలుగా అయితే పద్నాలుగు అంగుళాలు కాలర్ అని బట్టి పదిహేను అంగుళాలు కాలర్ పెడతాం మనం, ఒకదాని మీద ఒకటి ఎక్కాలి కాబట్టి దాని గురించి అయితే సరే అవన్నీ వదిలేయండి. నేనైతే చూడండి ఇప్పుడు పదిహేను అంగుళాలు కాబట్టి నేనైతే పద్నా ఏడు పావు పెడుతున్నాను, అంటే పద్నాలుగున్నర కాలర్కి ఆది పెడుతున్నాను. మనం ఇలా రౌండ్ తిరిగి వచ్చేవాటికి మ్యాక్సిమం పదిహేనున్నర దాకా వచ్చింది, అంటే ముప్పై అంగుళాలు ఎక్స్ట్రా పెరిగిద్ది అనమాట. ఇప్పుడు చూడండి ఏడు ఎంత వదిలేయండి. ఇక ఇప్పుడు ఏడు పావు పెట్టాను నేను. ఈ కాలర్ బా ఎలడు వచ్చి నేను మూడు పావు తీసుకున్నాం, క్లాత్ వచ్చి మూడు పావు తీసుకున్నాం. నేనైతే ఈ క్లాత్ తీసేస్తాను ముందుగానే. చూడండి, అంటే సాఫ్ట్ అనమాట ఇది, ఈ విధంగా సాఫ్ట్ తీసుకున్నాను. ఏడు చూడండి, ఏడు పావు, ఏడు పావులు సగం ఇలా పెట్టేసుకోండి, సగం ఇక్కడ మార్కింగ్ చేశాను చూసారు కదా. ఇక్కడ మార్కింగ్ అంగుళం అంటే చూడండి, ఇక్కడ పెడితే అర్థమైపోతుంది మీకు. రెండు అంగుళాల కాడ నుంచి అంగుళం పెడతాను, అంగుళం మార్క్ చేశాను ఇక్కడ. ఇక్కడ కూడా రెండు అంగుళాల కాడ నుంచి అంగుళం దగ్గర మార్క్ చేస్తున్నాను. అంటే ఇటు పెడితే కొద్దిగా ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది, దాని గురించి అయితే నేను స్టార్టింగ్ నుంచి పెడతలేదు. మనం కట్ చేస్తే అలా ఇది ఇక్కడ చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ కూడా అంగుళం ఇలా ఇస్తున్నాను మార్కింగ్, అంటే ఎక్కడ నుంచి ఇక్కడ మార్కింగ్ నుంచి ఇక్కడికి అంగుళం, ఇక్కడ నుంచి ఇక్కడికి అంగుళం ఇచ్చాము మనం చూసారు కదా. ఈ విధంగా ఇదే ఇదే సెంటర్ మార్క్, ఇది ఇది సెంటర్ మార్క్ చూసారు కదా. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా చూడండి, ఇలా మార్కింగ్ చేశాను స్ట్రైట్గా, అంటే స్ట్రైట్గా రావాలి ఇది.
ఇలా స్ట్రైట్ మార్కింగ్ చేసాం. ఇప్పుడు ఇక్కడ నుంచి చేస్తారంటే ఇలా రౌండ్ రావాలి. ఇలాంటి స్కేల్ ఒకటి తీసుకోండి. ఇలా రౌండ్గా షేప్ అనేది ఇలా తిరగాలి. అంటే సెంటర్ కాడ నుంచి చూసారా, సెంటర్ కాడ నుంచి ఇప్పుడు ఇలా రౌండ్ తిరిగిన తర్వాత అంగుళం ఇచ్చాం కదా మనం, ఇక్కడ అంగుళం ఇచ్చాం కదా, అంగుళం అక్కడ అలాగే సేమ్ రౌండ్ తిరిగిన నుంచి అంగుళం చూసుకుంటారు రండి ఇలాగా ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఎలాగో అంగుళం ఉంది కాబట్టి ఇప్పుడు ఇలాగ సేమ్ కూడా ఇది కూడా ఇలా ఇలాగ రౌండ్గా షేప్ ఇచ్చేసుకోండి. ఇక ఇలా రౌండ్ కలిసిపోద్ది ఇక చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఇలా రౌండ్ ఇచ్చేసుకోండి. కాలర్ అనేది ఇలా రౌండ్ కట్ చేసుకుంటే మీకు షేప్ అనేది రౌండ్ కలిసిపోద్ది ఇక ఇలాగ. ఇప్పుడు నేను కట్ చేస్తాను చూడండి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా కాలర్ నెక్ అయితే మనం ఇలా కట్ చేసుకున్నాం. ఇది కాలర్ నెక్. ఇప్పుడు మన పంజాబ్ డ్రెస్ కాలర్ నెక్ అన్నట్టుగా ఈ విధంగా వచ్చేసింది. మనం కుట్టామనుకోండి ఇలా వచ్చింది. చూసారు కదా, ఈ విధంగా కాలర్ నెక్ అనేది ఇలా వచ్చింది పంజాబ్ డ్రెస్కి. ఓకే ఫ్రెండ్స్, మీకు అయితే అర్థమైంది అనుకున్నాను. సింపుల్ ఈజీగా అయితే మీకు చెప్పాను నేను. ఈ విధంగా కట్ చేసుకుంటే కాలర్ నెక్ అనేది చాలా ఈజీగా వచ్చేసింది అనమాట కటింగ్లో. ఓకేనా, పంజాబ్ డ్రెస్ కటింగ్ అయితే మొత్తం మీకు చెప్పాను నేను. ఇక నెక్స్ట్ ఇక కుట్టేటప్పుడు కూడా ఏ విధంగా కుట్టాలి, ఏ విధంగా పట్టి కట్టాలి అనేది మొత్తం ఎక్స్ట్రా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టిచ్చింగ్ కూడా నేను. అలాగే ఈరోజు చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియో కలుద్దాం ఇక మనం. ఓకేనా.